ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల అరవై రెండవ నామం ఆదిత్య. ఆదిత్య అంటే సూర్యనారాయణమూర్తి, ఆదిత్యుడు అంటారు. సూర్య అదితి కుమారుడు ఆదిత్యుడు అంటారు. సూర్యోదయానికి ముందు ఉన్నటువంటి చీకటిని అదితి అంటారు. అంటే సూర్యుడు కనిపించటానికి ముందు ఉన్న స్థితి అని అర్థం. ఇదే ఉపనిషత్తుల్లో పరావాక్కుగా చెప్తూ ఉంటారు. ఆ పరావాక్కు అనబడే స్థితిగా మరి పురాణాల యందు పరాదేవి అని జగన్మాత యొక్క మొట్టమొదటి రూపంగా వర్ణింపబడింది. ఆ పరావాక్కే పరాదేవిగా చెప్పారు. అటువంటి అదితికి పుట్టినవాడు కనుక ఆదిత్యుడు అని పిలువబడ్డాడు. ఆదిత్య అంటే మొదటివాడు అని వస్తుంది, అదితి కుమారుడని వస్తుంది. సూర్యోదయ సూర్యుడు ఆదిత్యుడు. సూర్యునికి వెలుగే మరి ఆయన యొక్క లక్షణం. ఆ సూర్యుడు మరి పైకి వచ్చిన కొద్దీ జీవులందరూ కూడా వెలుగుని ఆస్వాదిస్తారు. ఆ వెలుగులో వాళ్ళ యొక్క పనులన్నీ చేసుకుంటారు. మరి అదే సృష్టి. వెలుగు రావటమే సృష్టి, చీకటే లయం. ఆ వెలుగు రావటం సృష్టి అయితే మళ్ళీ ఆ వెలుగు పోయేంత వరకు ఉండేది స్థితి. సృష్టి స్థితి లయాలన్నీ కూడా ఆ సూర్యనారాయణమూర్తి వల్ల జరుగుతున్నాయి. ఆ స్వామి మరి అలా వెలుగుని ఇవ్వ ఇవ్వటమే ఒక రకంగా వెలుగు అంటేనే జ్ఞానము. ఆ జ్ఞానము అండ్ జ్ఞానము వెలుగులో నడిచేవాడు, వెలుగులో పని చేసుకునేవాడికి ఉచ్చ నీచాలు మరి ఎత్తుపల్లాలు అన్నీ కూడా తెలుస్తాయి. చక్కగా మార్గాన్ని రాజబాటలో నడవగలుగుతాడు. అదే వెలుగు లేకపోతే చీకట్లో రాజమార్గమో తెలియదు, మరి లోయో తెలియదు, కొండో తెలియదు, నొయ్యో తెలియదు, గొయ్యో తెలియదు, వెళ్తాడు, పడిపోతాడు. అటువంటి వాళ్ళని ఆ చీకట్లో పడిపోయి మరి బాధలు పడతారు కదా, అటువంటి వాళ్ళందరినీ కూడా రక్షించడానికి పరమాత్మ వెలుగుని ప్రసాదించి చక్కగా వెలుగులో లక్ష్యాన్ని, ఆయన లక్ష్యాన్ని ఆయన నెరవేరుస్తూ ఉంటాడు. ఆ వెలుగులో జీవులందరూ కూడా వాళ్ళ లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలని చెప్తాడు. ఆ వెలుగు మరి అందుకే ప్రత్యక్ష దైవం అంటారు, సూర్యనారాయణుడు అంటారు ఆయన్ని. అంటే నారాయణుడే సూర్యనారాయణుడి రూపంలో ఈ సృష్టిని నడుపుతున్నాడు అని మనకి అనేక సార్లు చెప్తూ ఉంటారు. పర పశ్యంతి మధ్యమ వైఖరి అని నాలుగు రకాల వాక్కులు ఉంటాయి. వైఖరి అనేది బై శాంతం బయటికి వచ్చేది వైఖరి. పర అంటే మనసులో ఉంటుంది. ఆ మనసులో ఉన్న దాన్ని ఒక నిర్ణయం తీసుకున్నామనుకోండి, ఇలా మనం ఒక పని చెయ్యాలి అనుకోవటం మనసులో అనుకుంటాం, దాన్ని ఎలా చెయ్యాలి అనేది మనసులోనే రూపొందించుకుంటాం. ఆ మనసులో రూపం రాకపోతే మరి ఇంద్రియాలతో చేయలేదు. ఆ మనసులో రూపాన్ని సంతరించుకుని ఆ తర్వాత గొంతులోకి వస్తుంది వాక్కు, ఆ తర్వాత బయటికి వస్తుంది. అంటే వాక్కు రావాలి అంటే నాలుగు మెట్లు దాటి కానీ వాక్కు రాదు. అలా అలాంటి వాక్కు ఇక్కడ పరావాక్కు అన్నారు. పరావాక్కు అంటే లోపల అవ్యక్తంగా ఉన్నటువంటిదే పర ఒక రకంగా. అటువంటి ఆ పర ఆ వా దాన్ని పరాదేవి అని జగన్మాత యొక్క మొట్టమొదటి రూపంగా దాన్ని మరి వర్ణించారు. అంటే ప్రతిదీ భగవంతుని స్వరూపమే. అలా మరి అటువంటి జగన్మాత యొక్క మొట్టమొదటి రూపం పరావాక్కు. అంటే తర్వాత రెండో రూపం, మూడో రూపం, నాలుగో రూపం అన్నీ ఆయన ఆమె యొక్క రూపాలే కదా. అలాగే పరమాత్మ సూర్యనారాయణుడు మరి లోపల ఉన్నాడు. మళ్ళీ ఆ తర్వాత పైకి వస్తున్నప్పుడు అరుణోదయం కనపడుతుంది. ఆ తర్వాత ఇంకా వెలుగు వస్తుంది. మరి ఆ తర్వాత ఇంకా బాగా వెలుగు వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళిపోతాడు, చీక చీకటి వస్తుంది. కానీ వాస్తవానికి ఆలోచిస్తే అక్కడ ఆయనేమి తిరగడు, తిరిగేది భూమి. ఆ భూమి మీద ఉన్న మనకే పగలు రాత్రి అనే విషయం తెలియాలి అంటే దానివల్ల మనకి విషయం తెలుసుకుంటే, విచారణ చేస్తేనే ఉన్న విషయం తెలుస్తుంది తప్ప మనకి తెలియ విచారణ లేకపోతే మనకి విషయం తెలియదు. అటువంటి విచారణ చెయ్యాలి. ప్రతి దాని యొక్క లోపల ఉన్నటువంటి దాన్ని మనం అసలు అర్థం పరమార్థం తెలుసుకోవాలి అంటే విచారణ చెయ్యాలి. విచారణ చేస్తేనే ఆ సూర్యనారా నారాయణుడే సూర్యనారాయణ రూపంలో వచ్చి ఈ జగత్తును నడుపుతున్నాడు అని తెలుస్తుంది. మరి పరమాత్మ వచ్చేసరికి మరి ఎలా ఉండాలి జనులు అంటే, మరి పరమ దైవం, ప్రత్యక్ష దైవం, మనల్ని రక్షించే దైవం వస్తున్నాడు అంటే ఎలా ఉండాలి? మరి ప్రత్యక్ష దైవం అని అంటున్నారు కానీ ఈరోజు మరి ఆ దైవం వచ్చేసరికి లేవట్లేదు. లేవాలి, చక్కగా స్నాన సంధ్యాదులు చేసుకోవాలి. మన ఇంటికి ఎవరైనా, మన ఇంటికి కాదు మన గ్రామానికి ఎవరైనా మరి పెద్దవాళ్ళు వస్తున్నారు అంటేనే గ్రామంలో వాళ్ళందరూ కూడా గ్రామాన్ని శుద్ధి చేస్తారు, మరి శుచిగా ఉంచుతారు. మరి అందరూ కూడా శుచిగా స్నానాలు చేసి గబగబా వాళ్ళకి స్వాగతం పలకటానికి వెళ్తారే. ఈ సూర్యనారాయణని ముందు చూస్తే వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు, మరి వాళ్ళకే అంత మరి స్వాగతాలు పలికేటప్పుడు మరి పరమాత్మ సృష్టిని నడిపేటువంటి పరమాత్మ ఆయన లేకపోతే మనకి జీవితం లేదు అనేటువంటి స్థితిలో ఉన్నటువంటి మనము ఆయన వస్తే మరి వచ్చేసరికి మరి ఆయనకి స్వాగతం పలకాలి, నమస్కారం చెయ్యాలి. ఆయనకి మరి ఎదురు చక్కగా ఆయన ఉదయించేసరికి నమస్కారం చేసే స్థితిలో ఉండాలి, స్వాగతాలు పలకాలి. ఆ జ జగ సూర్యనారాయణమూర్తి అంటారు. అట్లా ఆ నారాయణమూర్తిని మనం మరి స్వాగతించాలి, నమస్కరించాలి. అలాంటి స్థితిని మర్చిపోతే మనకి శుభం ఎలా జరుగుతుంది? అందుకని మంచి పనులు చెయ్యాలి, మంచిని కోరాలి. కోరేది ఎప్పుడేమో మంచి కావాలి, చేసేటప్పుడేమో చెయ్యకూడదు. మరి మంచి చెయ్యాలి అంటే కష్టపడాలి, కష్టపడందే ఏ మంచి రాదు. అటువంటి ఆదిత్యుడు జగత్పిత. మరి ఆ పరమాత్మ ఆదిత్యుడిని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. అందుకనే మొదటి నారాయణ స్వరూపంగా భావించిన ఆదిత్యుడు అంటారు. అదితికి పుట్టినటువంటి వాడు గనక ఆదిత్యుడు అన్నారు.
అలా ఇంకా మరి ఆయన్ని ఆదిత్య అంటే అదితి యందు మరి అంటే కశ్యప మహర్షికి అదితికి పుట్టినటువంటి స్వామి ఏ రూపంలో పుట్టాడు? వాళ్ళకి వామన రూపంతో పుట్టిన స్వామి ఆదిత్యుడు అని శంకరుల వారు భాష్యం చెప్పారు. అదితి కుమారుడు కాబట్టి స్వామిని ఆదిత్యుడు అన్నారు. బీజమంత్రమైన ఆకారం తానే అయినటువంటి స్వామి ఆదిత్యుడు అన్నారు. ఆదిత్యాహ దేవక్యాహ ఆపత్యం పుమాన్ ఆదిత్య. పూర్వజన్మలో అదితిగా ఉన్న దేవకికి కుమారుడు ఆదిత్యుడని కూడా పరాశర భట్టరు వ్యాఖ్యానించారు. అంటే దేవకి పూర్వజన్మలో అదితిగా ఉందన్నమాట. అప్పుడు అది ఆమె మూడు జన్మలో కొడుకుగా కన్నది కదా, అందుకనే ఆది ప్లస్ త్యహ అంటే అనాది నుంచి ఉన్న ఆనందం జ్ఞానం తనలో గల స్వామి, రాక్షసులను సంహరించిన స్వామి కనుక ఆదిత్యుడని సత్యసంధుల వారు భావించారు. అంటే పరమాత్మ ఎటువంటి వాడు అంటే ఆనంద స్వరూపుడు, జ్ఞానం కలిగినటువంటి వాడు స్వామి. అటువంటి స్వామిని ఆదిత్యుడు అన్నారు సత్యసంధుల వారు. ఆ స్వామి మరి రాక్షసులను సంహరించిన స్వామి కనుక ఆదిత్యుడు అన్నారు. అటువంటి ఆదిత్యుడైనటువంటి ఆ స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి నీవు వెలుగు రూపంలో ఉండి జగత్తుకి చీకటిని తొలగించి వెలుగుని ప్రసాదించి సృష్టి స్థితి లయాలను చేసేటువంటి స్వామి, నాలో ఉన్నటువంటి అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే వెలుగులు ప్రసరింపజేసి ఆ జ్ఞానములో మమ్మల్ని నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.